అందరికీ నమస్కారం. IdamBraahmam సంస్థ ద్వారా ప్రతి శనివారం చిక్కడపల్లిలోని IdamBraahmam ఆఫీసులో సాయంత్రం 5 గంటలకి న్యాయ సహాయ శిబిరం అనేది ఏర్పాటు చేసి గత 3 నెలలుగా కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. రాష్ట్రంలో ఎక్కడ ప్రాంతం వారైనా కానీ మీకు ఎటువంటి న్యాయ సమస్యలున్నా, కోర్టులో ఇబ్బందులు ఏమైనా మీరు ఫేస్ చేస్తున్నా, ఆల్రెడీ కొత్తగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, ఆల్రెడీ కోర్టులో కేసులు ఉండి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా కానీ మీరు IdamBraahmam ఆఫీస్కి కాంటాక్ట్ చేయొచ్చు. IdamBraahmam office ఈ వీడియో కింద లింకులో ఇవ్వబడుతుంది. మీరు ఏమైనా ఉంటే మీ సమస్యలు కూడా తెలియజేయండి. ఆ కామెంట్లో దానికి జవాబు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సిటీకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ప్రతి శనివారం స్వయంగా మమ్మల్ని కలవాలి, సంప్రదించి డాక్యుమెంట్స్ చూపించి సలహా తీసుకోవాలనుకున్న వాళ్ళు శనివారం సాయంత్రం 5 గంటలకి మనం ఇదం ఆఫీస్ చిక్కడపల్లి అడ్రస్ కూడా ఇస్తున్నాం కింద లింకులో. ఆ అడ్రస్కి తప్పనిసరిగా వచ్చి ఈ బ్రాహ్మణ బంధువులందరూ కూడా, బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగం చేసుకోండి. మీకు ఎవరైనా మరీ బీదవాళ్ళు, కోర్టు ఖర్చులు పెట్టుకోలేని సరి అయిన సమస్య ఏమన్నా ఉంటే అది కూడా సంస్థ ఖర్చులతో చేయడానికి మనం కృషి చేద్దాము. అలాగే న్యాయవాదులు కూడా మనకు ఒక IdamBraahmamలో ఇదం న్యాయం అని చెప్పి ఒక గ్రూప్ ఉంది. దానిలో చాలా అనుభవం ఉన్న న్యాయవాదులు మరియు పీపీలుగా, జడ్జిలుగా రిటైర్ అయిన వారు కూడా దానిలో ఉన్నారు. మీ మీ సమస్యను బట్టి ఎవరితో మీకు ఆ న్యాయ సహాయం అవసరం ఉంటుందో వాళ్ళ ద్వారా కూడా కేసులు వేయటం కానీ, లేకపోతే సలహా ఇప్పించడం కానీ, ఆ డాక్యుమెంట్ స్క్రూటినీ కానీ చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ న్యాయ సహాయ శిబిరాన్ని IdamBraahmam ద్వారా మీరందరూ అవైల్ చేసుకోవాల్సిందిగా, ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.